సకలమైన ఆజ్ఞలు ఆజ్ఞలు మరి ఆ ఆజ్ఞల చెప్పు ఆజ్ఞల ప్రకారము న్యాయ విధుల చొప్పున. ఇక్కడ సకలమైన ఆజ్ఞలు న్యాయ విధులు న్యాయ విధులను చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచున్నారు. ఇక్కడ దేవుని గ్రంథములో మరి ఆ జకరయ్య ఎలిజబెతులు ఎంత క్రమంగా నడుచుకుంటున్నారు చూసారా ప్రియులారా? చాలా క్రమంగా నడుచుకుంటున్నారు మరి భక్తి పరులు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే వారు మరి ఆ దేవుని దృష్టికి అన్నాడు. ఇక్కడ దేవుని దృష్టికి మనము దేవుని
చర్చించడం రాలేదు.